వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం. ధర్మవాణి శ్రోతలందరికీ శుభోదయం. అతి పవిత్రమైనటువంటి శరన్నవరాత్రి ఉత్సవాలలో మొదటి రోజైనటువంటి ఆశ్వీజ శుద్ధ ప్రతిపది అంటే పాడ్యమి ఈరోజు ప్రారంభం. అమ్మవారు ఈరోజు శైలపుత్రి అవతారం, అలంకారము స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా అలంకారం ఉంటుంది. శైలపుత్రి అంటే శైలము అంటే పర్వతము, పుత్రి అంటే పుట్టినటువంటిది. పర్వతరాజైనటువంటి హిమవంతునకు మేనకకు పుత్రికగా పుట్టి వారిని వారి కోరికను తీర్చి ఉద్ధరించినటువంటి ఆ తల్లి గత జన్మలో సతీదేవిగా ఉండి దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె. ఈ దక్షుడు దక్ష యజ్ఞము గురించి వినే ఉంటారు. ఆయన నిరీశ్వర యాగం సంకల్పిస్తాడు. నిరీశ్వర యాగం అంటే ఈశ్వరుని ఆహ్వానించకుండా చేసేటువంటి యాగము. ఈశ్వరుడు లేకుండా ఏ యాగము జరగడానికి అవకాశం లేదు. కానీ అహంకరించినటువంటి దక్ష ప్రజాపతి ఈశ్వరుణ్ణి ఆహ్వానించకుండా యాగానికి సంకల్పం చేస్తాడు. పుట్టింటి మీద ఉన్నటువంటి మమకారంతో ఆ సతీదేవి పరమేశ్వరుడి అనుమతి కోరుతుంది. ఆయన చెప్తాడు, అమ్మా నన్ను ఆహ్వానించలేదు, నన్ను ఆహ్వానించలేదు అంటే నిన్ను ఆహ్వానించనట్లే, అయినప్పటికీ వెళతానంటే నీ ఇష్టం అంటారు స్వామి. ఆ మాత్రం అనుమతి లభించేందుకు సంతోషించి పుట్టింటి మీద ఉన్నటువంటి మక్కువతో సతీదేవి దక్షయజ్ఞానికి వెడుతుంది. అక్కడ దక్ష ప్రజాపతి కనీసం మాట కూడా మాట్లాడక ఆమెను తీవ్ర అవమానాలకు గురి చేస్తాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేక ఆ తల్లి యాగాగ్నిలో దగ్ధమైపోతుంది. ఈ కథంతా మీకు తెలిసిందే. తర్వాత జన్మలో హిమవంతునకు మేనకకు పుట్టినటువంటి శైలపుత్రి పరమేశ్వరుణ్ణి మాత్రమే వివాహమాడతాను అని పరమేశ్వరుని గూర్చి ఘోర తపస్సు చేస్తుంది. నిరాహారము, వాయుభక్షణము, ఆహారము లేకుండా కొన్ని రోజులు ఆకులు అలములు మాత్రమే తింటూ ఉండి పరమేశ్వర కటాక్షం లభించక ఆకులు కూడా తినడం మానేస్తుంది. పర్ణములు కూడా తినడం లేదు కనుక అపర్ణ అనేటువంటి పేరు వచ్చింది. శుష్కించిపోతున్నటువంటి ఆ తల్లిని చూసి ఆవిడ జనని అయినటువంటి మేనక, అమ్మా ఇక నీవు ఈ తపస్సును ఆపివేయి, వద్దు అని సంస్కృతంలో ఊ మా మా అంటే చెయ్యవద్దు అని అంటూ ఉండడంతో ఆ తల్లికి ఉమా అని కూడా పేరు వచ్చింది. ఉమా పార్వతి, ఉమా పరమేశ్వరుడు, ఉమాశంకరులు, పార్వతీ పరమేశ్వరుడు అంటూ ఉంటాం కదా.
ఉమామహేశ్వరుడు అని. అలా వచ్చినటువంటి నామం ఆ ఉమా. దుర్గా స్వరూపము గనక శైలపుత్రి అవతారము, స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా ఈరోజు దుర్గా సూక్త పారాయణ, దుర్గా సప్తశతి పారాయణ విశేష ఫలమిస్తుంది. నావేవ సింధుం దురితాద్యగ్ని అంటుంది వేదం. అంటే సంసారమైనటువంటి సాగరాన్ని దాటడానికి కావలసినటువంటి నావ ఈ దుర్గాదేవిని స్తోత్రం చేస్తే, స్తుతిస్తే కలుగుతుంది అని. స్వర్ణ కవచ అలంకారం ఎందుకు అంటే దానికి కూడా ఒక ఇతివృత్తం ఉన్నది. పూర్వము మాధవవర్మ అనేటువంటి మహారాజు నిరంతరము ధర్మ నిరతికి మాత్రమే కట్టుబడి ఉండేవాడు. విశేషమైనటువంటి దుర్గాదేవి భక్తుడు ఆయన. ఆయన పాలించేటువంటి పురి విజయవాటికాపురి. అందులో ఆ తల్లి ఆ మహారాజు యొక్క, మాధవవర్మ అనేటువంటి మహారాజు యొక్క విశేష ధర్మ నిరతికి సంతోషించి మెచ్చి ఆ తల్లి కనకవర్షం కురిపించింది. అప్పటి నుండి అమ్మవారు దుర్గ నుండి కనకదుర్గగా మారారు. కనకదుర్గగా కొలవబడుతూ దసరా మహోత్సవాలలో స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం. అందువల్ల ఈ రోజున అమ్మవారికి విశేషంగా స్వర్ణ కవచాలంకారాలు చేస్తారు. అలాగే ఒక ప్రత్యేకమైనటువంటి శ్లోకం ఈరోజు పారాయణ చేస్తే విశేషమైనటువంటి ఫల ఫలితం వస్తుంది. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృత శేఖరం వృషారూఢం శూలధరం శైలపుత్రీం యశస్వినీం. చాలా తేలికైనటువంటి శ్లోకము. ఈ శ్లోకం కనుక పారాయణ చేస్తే వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృత శేఖరం వృషారూఢం శూలధరం శైలపుత్రీం యశస్వినీం, ఈ శ్లోకాన్ని పారాయణ చేస్తే అమ్మవారు విశేషమైనటువంటి కరుణ కృప చూపిస్తుంది. సంసార సాగరాన్ని తేలిగ్గా దాటించడానికి మనకి మార్గము చూపెడుతుంది ఆ తల్లి. ఈరోజు విశేషంగా వడపప్పు, పాయసము, చలిమిడి, దానిమ్మ పళ్ళు నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తా సమర్పించాలి. వీటితో ప్రీతి చెందుతుంది ఆ తల్లి. వీటిలో ఏదన్నా ఒకటి అన్నీ చేయాలని శక్తి ఉన్నవారు అన్నీ చేయవచ్చు, శక్తి లేనివారు ఏదో ఒకటి. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అని భక్తి ప్రధానము. ఆ భక్తితో ఆ యొక్క స్వరూపానికి, ఆ యొక్క అలంకారానికి ఆ యొక్క నివేదన విశేషంగా చెప్పబడి ఉన్నది కనుక ఆ నివేదన ఇస్తే అమ్మవారు మెచ్చి మనం కోరికలన్నీ కూడా సిద్ధింపజేస్తుంది. మనకు ఐశ్వర్యప్రదాయకం, ఆనందదాయకం. మరొక స్వరూపంతో రేపు కలుద్దాం. ధర్మస్య విజయోస్తు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.